ఇవాళ ముదిరాజ్ సోదరులు నేను ఒక మాట ఇవ్వదలుచుకున్న ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఉన్న తెలంగాణలో ఉన్న పది శాతం ముదిరాజు బిడ్డలారా మీరు ఆలోచన చేయండి మీ బిడ్డకు కేసీఆర్ ప్రాతినిధ్యం వహించే గజ్వేల్ సిద్దిపేట ఉన్న పార్లమెంట్ మెదక్కు నీలం మధు ముదిరాజును కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కానీ అదే కేసీఆర్ నాయకత్వం వహిస్తున్న మెదక్కు కేసీఆర్ వెంకట్రామరెడ్డి ప్రకటించింది మేమేం ఆలోచన చేస్తాము కేసీఆర్ ఏం ఆలోచన చేస్తుండో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి మీకు ఒక మాట చేయాలికున్నా మేదక్ లో ముదిరాజుని గెలిపించండి మైబీ నగర్ లో వంశీచంద్రెడ్డిని గెలిపించండి తెలంగాణలో పద్నాలుగు సీట్లు ఇవ్వండి ఆగస్టు పదిహేను తారీఖు లోపల మీ ముదిరాజు బిద్దను మంత్రించేసే బాధ్యత నాది మీకు శక్తి ఉంది మీకు యుక్తి ఉంది మీకు పట్టుదల ఉంది మీకు పౌరుషం ఉంది పోరాడే శక్తి మీకుంది ఇదంతా సంఘటితమై మీరందరూ ఏకమై తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ కు పద్నాలుగు సీట్లు ఇవ్వండి మీ బిడ్డను పంద్రాగస్టు తిరిగే లోపల మంత్రి చేసే బాధ్యత నేను తీసుకుంటా మీకు మాట ఇస్తున్నా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తున్నా మిత్రులారా అదే కాదు మిత్రులారా గురిజులను ఆనాడు బీసీ ఏ గ్రూప్ లో ఉంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏ గ్రూప్ నుంచి బీ గ్రూప్ కు మారవడం జరిగింది ఇవాళ కేసు కోర్టులో ఉంది కేసీఆర్ నిర్లక్ష్యం వల్ల కేసీఆర్ పట్టించుకోకపోవడం వల్ల కేసీఆర్ సమర్థవంతమైన బోధన తెలంగాణ ప్రభుత్వం నుంచి సుప్రీం కోర్టులో వినిపించకపోవడం వల్ల ఇవాళ ఎన్నో లక్షలాది ఉద్యోగాల నియామకాలలో ముదిరాజు బిడ్డలకు అన్యాయం జరుగుతుంది ఇవాళ ముదిరాజులను పీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ మారవాలి అని అంటే ఈ గడ్డ మీద మళ్ళా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి